Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. స్వదేశీ న్యాయం నేటి నుంచి అమల్లోకి కొత్త నేర చట్టాలు. భారతీయ న్యాయ సంహిత, నాగరిక్ సురక్ష సాక్ష్య అధినియం ఐపీసీ ఇక B N S, C R P C, B N S S, evidence act బీఎస్ఏగా మార్పు. పోలీసులకు మరిన్ని అధికారాలు, దేశద్రోహం రాజద్రోహంగా పరిగణ, నిందితుల చేతులకు బేడీల పునరుద్ధరణ. కొత్త చట్టాలపై పలు వర్గాల అభ్యంతరాలు. ఇవి మన కోసం చేసుకున్న చట్టాలు, అమిత్ షా, న్యూఢిల్లీ. బెయిల్ కఠినం, పోలీస్ కస్టడీలో యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు రోజులు. డిజిటల్ ఉపకరణాలను ట్యాంపర్ చేసి సాక్ష్యాధారంగా వాడే ముప్పు. కొత్త చట్టాల్లో వివాదాంశాలు, అమలును వాయిదా కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్. తెలంగాణ ఏర్పాటులో DS పాత్ర కీలకం. గాంధీ కుటుంబానికి ఆయన ఎంతో ఆత్మీయుడు. నిజామాబాద్లో నివాళులర్పించిన సీఎం రేవంత్. అధికార లాంఛనాలతో DS అంత్యక్రియలు. స్మార్ట్ సిటీల గడువు పొడిగింపు, పనుల పూర్తికి వచ్చే మార్చి ముప్పై ఒకటి దాకా అవకాశం. జాబితాలో రాష్ట్రంలోని వరంగల్, కరీంనగర్. కొత్త పనులు ఇవ్వరు, పాతవే పూర్తి చేయాలి, మ్యాచింగ్ నిధులిచ్చి అభివృద్ధికి సహకరించాలి. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. మోదీతో ఫోన్లో మాట్లాడుతున్న కోహ్లీ, రోహిత్. ప్రపంచ వీరులకు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు, టీమిండియాకు బీసీసీఐ భారీ నజరానా. అంతర్జాతీయ టీ ట్వంటీలకు జడేజా గుడ్ బై. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ బాటలో వీడ్కోలు. ఒక్క రోజులో ముగ్గురు క్రికెటర్ల నిర్ణయం. కోచ్గా ముగిసిన ద్రవిడ్ పదవీకాలం. క్రికెటర్లకు మోదీ ఫోన్, గెలుపుపై ప్రశంసలు. బదిలీకి లెక్క, విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులు. పది మంది పిల్లలున్న పాఠశాలకు ఒక టీచర్, నలభై మంది ఉంటే ఇద్దరు, అరవై మందికి ముగ్గురు. బదిలీలో ఉపాధ్యాయుల కేటాయింపు విధానమిదే. విద్యార్థులు టీచర్ల నిష్పత్తి హేతుబద్ధీకరణ, విద్య బోధనలో నాణ్యత ప్రమాణాల కోసమే. ప్రవేశాలు లేని బడులకు ఉపాధ్యాయులను ఇవ్వరు. వీటిలో ఎనిమిది ఏళ్లు పూర్తయితే బదిలీ. కోరుకున్న వారికి ఆప్షన్లు చూపించలేకపోవడంపై సంఘాల అభ్యంతరం. బదిలీలు చేశాక సర్దుబాటు చేయని చేయాలని డిమాండ్. హైదరాబాద్. ప్రజల మనిషి వెంకయ్య. భారతమాత సేవలో ఆయన జీవన ప్రస్థానం. ప్రజాసేవ పట్ల తిరుగులేని నిబద్ధత గల నేత. ఆటుపోట్లను తేలిగ్గా అధిగమించే సమర్థుడు. మాజీ ఉపరాష్ట్రపతిపై ప్రధాని మోదీ వ్యాసం. వెంకయ్యనాయుడి వాక్పటిమ సాటి లేనిది. జన్మదిన వేడుకల సందర్భంగా ప్రధాని ప్రశంస. వెంకయ్యపై మూడు పుస్తకాలు ఆవిష్కరణ. వెంకయ్యపై పుస్తకాన్ని ఢిల్లీలో విడుదల చేస్తున్న మోదీ. పశ్చిమ బెంగాల్లో అటవిక శిక్షలు. లక్ష్మీపూర్లో టీఎంసీ మద్దతుదారు ఘాతుకం. కోల్కతా. మహిళను కొడుతున్న తేజేముల్.
ఇక పట్టణాల్లోనూ భూ రికార్డుల ఆధునికీకరణ న్యూఢిల్లీ. కుటుంబ పింఛన్దారుల సమస్యలపై ప్రత్యేక డ్రైవ్ న్యూఢిల్లీ. అసెంబ్లీ ఎన్నికల్లో కూటమిగానే పోటీ శరద్ పవార్ పూణే. ఆర్మీ చీఫ్గా ఉపేంద్ర ద్వివేది బాధ్యతల స్వీకరణ న్యూఢిల్లీ. మెదక్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ సీజీఎంగా S S Prasad Alwal. NEET U G ఇక ఆన్లైన్లోనే కేంద్రం పరిశీలన న్యూఢిల్లీ. బ్రిటన్ ఎన్నికల్లో హిందూ మేనిఫెస్టో ఆ దేశంలో పది లక్షల మందికి పైగా హిందువులు. తన నేపథ్యాన్ని గుర్తు చేస్తూ సునాక్ ప్రయత్నం లండన్. తాలిబాన్లకు భారత్ నిధులు కాశ్మీరీ, ఖలిస్తానీ పాక్ నేతలను చంపేందుకే సీఐఏ మాజీ అధికారి సారా ఆరోపణలు న్యూఢిల్లీ. బైడెన్ స్థానంలో మిషెల్ ఒబామా వాషింగ్టన్. తప్పుడు ఆరోపణలు చేసిన భార్యపై కేసు పెట్టుకోవచ్చు అనుమతి ఇచ్చిన Karnataka high court Bengaluru. Deputy speaker బరిలో అవధేశ్ ప్రసాద్ అభ్యర్థిగా నిలపాలని విపక్ష కూటమి యోచన న్యూఢిల్లీ. అమ్మ కోసం ఓ మొక్క ప్రధాని నూతన కార్యక్రమం ఏక్ పేడ్ మా కే నామ్. మూడోసారి గద్దె నెక్కాక తొలి మన్ కీ బాత్లో మోదీ ప్రకటన న్యూఢిల్లీ. శ్రీవారి దర్శనాల్లో వైసీపీ నేతల రికార్డు బ్రేక్ నాటి మంత్రులు, ఎమ్మెల్యేల లీలలు భారీగా సిఫారసు లేఖలు. మంది మార్బలంతో రాక దర్జాగా స్వామి దర్శనం సాధారణ భక్తుల పడిగాపులు తిరుమల. ప్రజల మనిషి వెంకయ్య ప్రజా సేవ పట్ల తిరుగులేని నిబద్ధత గల నాయకుడు మాజీ ఉప రాష్ట్రపతిపై ప్రధాని నరేంద్ర మోదీ వ్యాసం. ఇన్ఛార్జీల పాలనలో are and B AEE నుంచి సీఈ వరకు విభాగంలో ఇదే పరిస్థితి. ఏళ్లుగా పెండింగ్లో సర్వీస్ రూల్స్, సీనియారిటీ జాబితా. రోడ్ల నిర్మాణం, మరమ్మతులు, నిర్వహణపై ప్రభావం హైదరాబాద్. భర్త పెళ్లికి ఇద్దరు భార్యల పేరిట రూపొందించిన ఫ్లెక్సీ. మా ఆయనకు మళ్లీ పెళ్లి భర్తకు మూడో వివాహం చేసిన ఇద్దరు భార్యలు పాడేరు. కల నెరవేరే కెరీర్ ముగించే టీట్వంటీలకు రోహిత్, విరాట్, జడేజా అల్విదా. భారత క్రికెట్లో ఇలాంటి దృశ్యం మునుపెన్నడూ చూడలేదు. పేరుకే స్టార్ ఆటగాళ్లని ఏళ్లు గడుస్తున్నా ఒక్క ఐసీసీ టైటిల్ కూడా సాధించలేకపోతున్నారన్న విమర్శల నేపథ్యంలో అందకుండా ఊరిస్తున్న వరల్డ్ కప్ను అందుకున్న వేళ వారి భావోద్వేగాలు ఏ స్థాయిలో ఉంటాయి? అందుకేనేమో ఇంతకు మించిన సమయం ఇంకేముంటుందన్న ఆలోచనతో ఒకరు కాదు, ఇద్దరు కాదు టీమిండియా విజయాలకు మూల స్తంభాలుగా నిలిచిన ముగ్గురు స్టార్ పొట్టి ఫార్మాట్కు గుడ్బై చెప్పేశారు. తమ చిరకాల స్వప్నం నెరవేరిందన్న అంతులేని సంతృప్తితో కప్పును చూస్తూ మైమరుస్తూ hit man Rohit Sharma, king Virat Kohli, sir Ravindra Jadeja ఒకరి తర్వాత మరొకరుగా యువ తరానికి ద్వారాలు తెరిచారు. ఫైనల్ వీక్షకులు ఐదు పాయింట్ మూడు కోట్లు న్యూఢిల్లీ. చాంపియన్లకు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలు.
వందనం అభివందనం. ఫోన్లో రోహిత్, కోహ్లీ, ద్రవిడ్తో మోదీ సంభాషణ. ఇక నేను నిరుద్యోగిని. చెలరేగిన స్నేహ్ రాణా, ఎనిమిది వికెట్లతో సఫారీల పట్టుపట్టిన స్పిన్నర్. దక్షిణాఫ్రికాలో follow on loose century Chennai. Bali golf విజేత కేయా విశాఖపట్నం. తిరుమలలో గంభీర్. క్వార్టర్ ఫైనల్స్లో Germany Euro championship Germany. Favourite Alcaraz మహిళల్లో స్వియాటెక్ గాఫ్ నేటి నుంచే వింబుల్డన్ లండన్. బిజినెస్ పెళ్లిళ్ల వ్యాపారం ఏటా పది లక్షల కోట్ల రూపాయలు. జోరు జోరుగా వివాహ బిజినెస్. సగటు వివాహ ఖర్చు నూట పన్నెండు పాయింట్ ఐదు లక్షల లక్షలు. అశ్రునయనాల మధ్య రమేష్ రాథోడ్ అంత్యక్రియలు. ఉట్నూరులో రాథోడ్ రమేష్ అంతిమయాత్ర. ఉట్నూర్. తెలంగాణ ఏర్పాటులో DS పాత్ర కీలకం. డీఎస్కు నివాళులర్పిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. DS చితి వద్ద కుటుంబ సభ్యులు. నిబద్ధత గల నాయకుడిని కోల్పోయాం. గాంధీ కుటుంబానికి ఆత్మీయుడిగా గుర్తింపు పొందారు సీఎం రేవంత్. జన హృదయ నేతకు అశ్రు నయనాలతో అంత్యక్రియలు నిజామాబాద్. నిమ్స్ ఆసుపత్రి నుంచి చెంచు మహిళ డిశ్చార్జ్. నేడు చెంచు గూడాలకు మంత్రి సీతక్క. హైదరాబాద్ సిటీ. ఇరవై కోట్లతో ఉడాయించిన చిట్టీల వ్యాపారి హయత్ నగర్. విజయవాడ హైవే నుంచి జీఎంఆర్ అవుట్. నెలకు ఆరు కోట్ల మేర నష్టమే కారణం. ఎన్హెచ్ఏఐ పరిధిలో మూడు గోల్ టోల్గేట్లు తాత్కాలిక ఏజెన్సీలకు బాధ్యతల అప్పగింత. చౌటుప్పల్ రూరల్. బీటీపీఎస్లో ప్రమాదంలో ప్రమాదంతో నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల నష్టం. ఘటన స్థలాన్ని పరిశీలించిన డైరెక్టర్ లక్ష్మయ్య, డిప్యూటీ సీఎం భట్టి ఆరా నివేదిక ఇవ్వాలని ఆదేశం. మణుగూరు. స్మార్ట్ సిటీ మిషన్ గడువు పొడిగింపు. పనుల పూర్తికి మార్చి ముప్పై ఒకటి దాకా ఛాన్స్. సీఎం విజ్ఞప్తికి కేంద్రం సానుకూల స్పందన. మ్యాచింగ్ గ్రాంట్ నిధులిచ్చి రాష్ట్రం అభివృద్ధికి సహకరించాలి. బండి సంజయ్ హైదరాబాద్. కేంద్ర మంత్రి గోయల్కు పుష్పగుచ్చం అందిస్తున్న సీఎం రేవంత్. చిత్రంలో మంత్రి దుద్దిళ్ల. రేవంత్ నివాసానికి గోయల్. సీఎం ఆహ్వానంతో వెళ్లిన కేంద్ర మంత్రి హైదరాబాద్. రామచిలక పుస్తకాన్ని ఆవిష్కరించిన గవర్నర్ బేగంపేట్ హైదరాబాద్. రాహుల్ రెండు లక్షల ఉద్యోగాలేవి? ఇచ్చిన హామీని మర్చిపోయారా కేటీఆర్ హైదరాబాద్. అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీస్తాం హరీష్ రావు అడ్డగుట్ట. ప్రైవేట్ చేతికి విద్యుత్ బిల్లుల వసూలు ప్రక్రియ అదానికి అప్పగించేందుకు సర్కారు కుట్ర జగదీష్ రెడ్డి హైదరాబాద్. సైద్ధాంతిక నిబద్ధతకే సారథ్యం ఇవ్వండి బీజేపీ అధినాయకత్వానికి సీనియర్ నేతల వినతి హైదరాబాద్. ప్రైవేట్ భాగస్వామ్యంతో సుస్థిర ప్రగతి, నిర్మాణాత్మక చర్చలతోనే దేశ భవిత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తాజ్ కృష్ణాలో వ్యాపారవేత్తల సదస్సు హైదరాబాద్ సిటీ.
కాంగ్రెస్కు బీఆర్ఎస్కు తేడా లేదు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకే సర్కార్ నిధులు, పక్షపాతం వల్లే బీఆర్ఎస్కు ఓటమి. కేంద్రం అలాగే చేస్తే తెలంగాణ పరిస్థితి ఏంటి? బండి సంజయ్, భగత్ నగర్. స్థానిక సంస్థలపై కమలం గురి. క్యాడర్ను సన్నద్ధం చేయాలని ఎంపీలు, ఎమ్మెల్యేలకు జాతీయ నాయకత్వం పిలుపు. అధికారంలోకి రావాలంటే క్షేత్రస్థాయిలో బలోపేతం కావాల్సిందేనని భావన. పట్టు సాధించేందుకు అంతర్గత కసరత్తు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల ఫలితాలపై స్థానిక సంస్థల వారీగా బీజేపీ సమీక్ష. హైదరాబాద్. కేసీఆర్తో కుమ్మక్కై జగదీష్ రెడ్డి అక్రమాలు. విద్యుత్లో భారీ అవినీతి. వీరేశం. నేడు విద్యార్థి యువజన సంఘాల రాజ్ భవన్ ముట్టడి. హైదరాబాద్. ఆర్టీసీలో ఇక నగదు రహిత ప్రయాణం. త్వరలో అన్ని బస్సుల్లో ఐటెమ్స్. మహిళల ఉచిత ప్రయాణం కోసం స్మార్ట్ కార్డుల జారీ. హైదరాబాద్. వైద్య పరీక్షల రిపోర్టులన్నీ ఆన్లైన్లోనే. రోగుల సెల్ ఫోన్లకు మెసేజ్లు. రిపోర్టులన్నీ టీ డయాగ్నోస్టిక్ ద్వారానే. రెండు జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్. తర్వాత దశల వారీగా రాష్ట్రమంతటా అమలు. హైదరాబాద్. డయాగ్నోస్టిక్ హబ్తో ఒకటి పాయింట్ ఒకటి కోట్ల మందికి లబ్ధి. తెలంగాణ భక్తులకు ఇబ్బంది లేకుండా చూడాలి. టీటీడీకి మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి. తిరుమల. సింగరేణి సీఎండీ బలరాంకు tree man award. Kothagudem, Hyderabad. B R S శ్రేణులు సిపిఐలోకి వచ్చేలా కృషి. రాష్ట్రంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతాం. కూనంనేని, ఖమ్మం. కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్పొరేటర్ల బాహాబాహి. బండ్లగూడ హరితహారంలో మేయర్ వర్సెస్ మాజీ mayor. Rajendra Nagar. Rajendra Nagar police station ఆవరణలో గుమిగూడిన బండ్లగూడ కార్పొరేటర్లు, నాయకులు. వర్షం రైతుల్లో హర్షం. రాష్ట్ర వ్యాప్తంగా కురిసిన వానలు పత్తి, కంది తదితర పంటలకు ఊపిరి. హైదరాబాద్లోనూ మోస్తారు వర్షం. నేడు రేపు తేలికపాటి వర్షాలు. పెండింగ్ బిల్లులు వచ్చేనా? బకాయిలపై తాజా మాజీ సర్పంచుల్లో ఆందోళన. బీఆర్ఎస్ హయాంలో మౌలిక ఆదేశాలతో పనులు. అప్పులు చేసి మరీ పనులు చేసినా నిధులివ్వని సర్కారు. వెయ్యి కోట్లకు పైగా బకాయిలు. ప్రస్తుత ప్రభుత్వమైనా స్పందించి ఇవ్వాలని వేడుకోలు. పంచాయతీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధుల పెండింగ్. హైదరాబాద్. మమ్మల్ని ఆదుకోండి, గవర్నర్కు సర్పంచుల సంఘం వినతి. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్లపై నేడు తీర్పు. న్యూఢిల్లీ. వీఐపీకి గంట, ధర్మ దర్శనానికి మూడు గంటలు. ఇవి ఇవాళ Andhrajyothi news paper headline. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.